Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా దోసకాయ టొమాటో కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక మసాలా రెడీ చేసుకుని వేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి మనం చేసే ఈ దోసకాయ టమాటా కర్రీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా thank you so much అండి. ఇక ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక 1.5 కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని వీటన్నిటిని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక 4 టొమాటోలను తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక దోసకాయని తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసి ఇక్కడ నేను పొట్టు ఏమీ తీయలేదు, అలాగే సీడ్స్ కూడా ఏమీ తీయలేదండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలాగ కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. మరి కొంచెం సేపు అయిన తర్వాత ఇక ఇప్పుడు మనం మూత తీసుకుని మరొకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకొని మనం మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలండి ఈ దోసకాయ టొమాటో ముక్కల్ని. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఇక ఇక్కడ ఒక చిన్న రోల్ తీసుకుని దీంట్లోకి కొంచెం జీలకర్ర, ఒక 5-6 వరకు కూడా వెల్లుల్లి, అలాగే వేయించిన పల్లీలు వేసానండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇలాగ చక్కగా మొత్తం కూడా మంచిగా దంపేసుకోవాలండి. ఇలాగ వెల్లుల్లి, పచ్చిమిర్చి, కారం అప్పటికప్పుడు ఇలాగ రెడీ చేసుకుని వేసుకోవటం వల్ల మనం చేసే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఇప్పుడు మనకి రెడీ చేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు మనం మరొకసారి మనకి కర్రీ రెడీ అయిపోయిందా లేదా అనేది చూసుకుందామండి. ఒకసారి మూత తీసుకొని ఇక ఇప్పుడు మరొకసారి కలుపుకుందాము. ఇక్కడ మనకి దోసకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇక ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు మనం రెడీ చేసిన ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి కారం వేసుకోవాలి.
ఇది వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక ఇక్కడ మీరు ఏ మసాలా పొడులు కానీ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. ఇలాగా ఇది రెడీ చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి కారం. ఇలాగ మరొకసారి మొత్తం కూడా కలుపుకొని తర్వాత జస్ట్ కొంచెంసేపు అలాగ ఫ్రై అవనిచ్చి ఇక మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకుని విడివిడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన దోసకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చక్కగా మంచిగా గుజ్జుగా ఎంత మంచిగా ఉందో. ఇలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.